సెట్ చేసుకున్నాను. ఇది టెంట్ లోపల చూపిస్తానండి, బ్యాక్ క్యామ్ ఆన్ చేసి. ఇది క్యాంప్ లోపల సెటప్.
బయట వర్షం అయితే చిన్నగా పడుతుంది. ఇదే ఈరోజు నేను ఉండబోయే టెంట్. సో ఈ టెంట్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇదంతా యాపిల్ ఫీల్డ్స్. సో అవి యాపిల్ చెట్లు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఈ చెట్టు వచ్చి పియర్స్ చెట్టు. సో పియర్స్ ఉంటాయి కదా అవి. అండ్ ఈ పక్కనున్న చెట్టు ఇది కివీ చెట్టు. కివీ ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో అవి పచ్చిగా ఉన్నప్పుడు కివీ అయితే ఎలా ఉంటుంది. సో ఇది ముగ్గినప్పుడు దీనిపైన హెయిర్లా ఉంటుంది కదా, ఆల్రెడీ చూసుకోవచ్చు, చిన్నగా ఉంది ఇక్కడ హెయిర్. సో ఇది పచ్చిగా ఉన్నది, పెద్దవి అవ్వాలి. సో మనం టెంట్ వేసుకున్న లొకేషన్ బ్యాక్ సైడ్ మౌంటైన్ కనిపిస్తుంది కదా. సో ఈ మౌంటైన్ పక్క నుంచే మనకి మనాలి హైవే అయితే ఉంటుంది, NH3. So NH3 పక్కన Nehru Kund పక్క నుంచి వెళ్ళే హైవే ఇదే, దాని పక్కన ఉన్న మౌంటైన్. సో వెదర్ అయితే చాలా బాగుంది, క్లౌడీ క్లౌడీగా ఉంది. ఇప్పుడే వర్షం కొంచెం తగ్గింది. ఇక్కడ యాపిల్ చెట్టు ఉంది. సో మనం ఇప్పుడు ఒక యాపిల్ని అయితే తస్కరిస్తున్నాం. సో ఇది యాపిల్ చిన్న సైజ్ ఉంది, ఇప్పుడు ఇది తిందాం. బ్యాక్ సైడ్ ఉన్నది ఒక హాస్టల్. సో హాస్టల్ వాళ్ళు పర్మిషన్ తీసుకుని ఇక్కడైతే టెంట్ వేసుకున్నాను. సో మనం ఎక్కడన్నా టెంట్ వేసుకోవాలనుకుంటే ఈ ప్లేస్లో పర్మిషన్ అయితే తీసుకోవాలి. సో అందరూ ఒప్పుకోరు. యాక్చువల్గా ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్న యాపిల్ తోటలో అయితే వేసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఇప్పుడు ఫీల్డ్ మొత్తం తోటలో మొత్తం గడ్డి ఉందన్నమాట. సో ఈ హాస్టల్ ఓనర్ ఏమన్నారంటే, తోటలో అయితే వేసుకోకు, పాములు ఉండే ఛాన్సెస్ ఉంటాయి తుప్పలు అవి ఉండడం వల్ల, ఈ బయట ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కదా ఇక్కడ వేసుకో, ఇక్కడ కూడా సీనరీ అయితే చాలా బాగుంటుందని చెప్పారు. సో ఇప్పుడైతే మనం ఇందాక తస్కరించిన యాపిల్ని అయితే తిందాం. పచ్చిగా ఉంది, పుల్లగా ఉంది. సో యాపిల్ యాక్చువల్గా ఇవి పచ్చి యాపిల్స్ అనమాట. సో చూసారు కదా, లోపల పచ్చిగా ఉంది. మనం పచ్చి మామిడికాయ తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. సో యాపిల్ టేస్ట్ అయితే లేదు, పచ్చిగా పుల్లగా ఉంది.
ఈ యాపిల్ తోట పక్కనే బేస్ నది అయితే ఉంటుంది, బేస్ రివరు. అక్కడికి యాక్చువల్గా ఈ ఫీల్డ్లోంచి అయితే నడుచుకుంటూ వెళ్తే బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు గడ్డి ఎక్కువ ఉంది కాబట్టి వెళ్ళడం అంత సేఫ్ కాదు. సో ఎందుకంటే ఇక్కడ కూడా పాములు ఉంటాయంట. సో కాకపోతే మన సైడ్ ఉన్నటువంటి పాములు ఉండవు, ఇక్కడ హయ్యర్ ఆల్టిట్యూడ్స్లో ఉండే పాములు అయితే ఉంటాయి. సో అవి కూడా డేంజరే.
ఇప్పుడు టైము 7:30 అవుతుంది. ఈవినింగ్ 7:30 అయినా ఇక్కడ చూడండి ఎంత వెలుగుందో. ఇంకా సన్సెట్ అయితే అవ్వలేదు ఇక్కడ. సో అరౌండ్ 8, 8:15 కల్లా సన్సెట్ అవుద్ది. Good morning. ఇప్పుడు మార్నింగ్ 6:30 అయితే అయింది. టెంట్ క్లోజ్ చేసి ఈరోజు అయితే సోలంగ్ వ్యాలీ వెళ్ళిపోతున్నాను. అక్కడ నైట్ క్యాంపింగ్ అయితే సెట్ చేస్తా. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ డే వస్తుంది, రేపు వస్తుంది. అది కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రావెలింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.